Welcome to Citizen Force News. Alluri Sitaramaraju జిల్లాలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా దళాలు మావోయిస్టుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో మావోయిస్టు అగ్రనేత హిడ్మా అలియాస్ సంతోష్, అతని భార్య మడకం రాజే అలియాస్ రాజక్క సహా ఆరుగురు నక్సల్స్ మృతి చెందినట్లు పోలీసులు ధృవీకరించారు. మరణించిన వారిలో చెల్లూరి నారాయణ అలియాస్ సురేష్, టెక్ శంకర్, మల్లా, దేవే కూడా ఉన్నారు. మృతుల్లోని హిడ్మా సిపిఐ మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ సభ్యుడు. ఆయన భార్య రాజే డివిజన్ కమిటీ సభ్యురాలిగా కొనసాగుతున్నారు. ఘటనా స్థలంలో ఇంకా కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుందని పోలీసులు తెలిపారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్, డిఐజీ గోపీనాథ్ జెట్టి సందర్శించారు. ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలపై గట్టి సమాచారంతో బలగాలు ముందస్తుగా మోహరించాయి. సుక్మా జిల్లాలోని పూర్వాట గ్రామంలో జన్మించిన హిడ్మా చిన్న వయసులోనే మావోయిస్టు దళాల్లో చేరి బస్తర్, దంతేవాడ ప్రాంతాల్లో కీలక నాయకుడిగా ఎదిగాడు. People's liberation guerrilla army commander గా పనిచేసిన ఆయన దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడిగా ప్రసిద్ధి చెందాడు. గత దశాబ్ద కాలంలో జరిగిన ముప్పైకి పైగా భారీ దాడులకు హిడ్మా సూత్రధారి. దంతేవాడ, సుక్మా జిల్లాల్లో భద్రతా దళాలపై జరిగిన క్రూర దాడులన్నింటికీ వెనుక హిడ్మా హస్తం ఉందని విచారణ సంస్థలు చెబుతున్నాయి. అందుకే పలు రాష్ట్రాలు కలిసి హిడ్మాపై ఆరు కోట్ల రూపాయల రివార్డు ప్రకటించాయి. ఇక చాలా కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టు కదలికలు మళ్లీ బట్టబయలయ్యాయి. ఛత్తీస్గఢ్లో అగ్రనేతల ఎన్కౌంటర్ల తర్వాత దళాలు రాష్ట్ర సరిహద్దులు దాటి వస్తున్నాయన్న సమాచారంతో పోలీసులు కఠిన నిఘా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్, ఆక్టోపస్, గ్రేహౌండ్స్ బలగాలు అల్లూరి, కాకినాడ, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాల్లో భారీ ఆపరేషన్లు చేపట్టాయి. మారేడుమిల్లి ఎన్కౌంటర్లో ఆరుగురు చనిపోయారు. కృష్ణా జిల్లా, విజయవాడ, కాకినాడలో మావోయిస్టులను అరెస్టు చేశాం. మొత్తం ముప్పై ఒక్క మంది మావోయిస్టులను అరెస్టు చేశాం. అరెస్ట్ అయిన వారిలో తొమ్మిది మంది సెంట్రల్ కమిటీ సభ్యులు ఉన్నారు. గురువారం ఉదయం ఆరు ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల సమయంలో ఎన్కౌంటర్ జరిగింది. రెండు రోజులుగా ఇంటెలిజెన్స్ సమాచారంతో గాలింపు చర్యలు విస్తృతం చేశామని ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్హా తెలియజేశారు. ఇప్పటి వరకు విజయవాడలో ఇరవై ఎనిమిది, కాకినాడలో రెండు, ఏలూరులో పదిహేను సహా మొత్తం యాభై మందికి పైగా మావోయిస్టులు, మిలీషియా సభ్యులు, సానుభూతి పరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హిడ్మా డైరీ నుంచి లభించిన వివరాల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా డంపుల కోసం గాలింపు కొనసాగుతోంది. ఎన్కౌంటర్ అనంతరం కొద్దిసేపటికే విజయవాడ శివార్లలో భద్రతా బలగాలు పెద్ద ఎత్తున తనిఖీలు జరిపాయి. కానూరు సమీపంలోని కొత్త ఆటోనగర్ ప్రాంతంలో ఓ భవనంలో మావోయిస్టులు ఆశ్రయం పొందుతున్నారన్న ఖచ్చితమైన సమాచారంతో ఆక్టోపస్, గ్రేహౌండ్స్ సంయుక్త దళాలు భవనాన్ని నాలుగు వైపులా ముట్టడించాయి. ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతాలకు తరలించారు. వీరిలో ఇరవై ఒక్క మంది మహిళలు, మిగతా ఏడుగురు కీలక హోదాల్లో ఉన్న మావోయిస్టులుగా పోలీసులు అనుమానిస్తున్నారు. పేలుడు పదార్థాలు, తుపాకులు, ఇతర సామగ్రి కూడా స్వాధీనం చేసుకున్నారు.
వారు విజయవాడ ప్రాంతంలో రెక్కీ నిర్వహించినట్టు, పలు చోట్ల డంప్లు ఏర్పాటు చేసినట్టు అనుమానాలు వెలువడుతున్నాయి. మావోయిస్టులు ఆశ్రయం తీసుకున్న భవనం ఎవరిదన్న దానిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఆ భవనం యజమాని ఒక ఆర్కిటెక్ట్, గత నెల రోజులుగా విదేశాల్లో ఉన్నాడని తెలిసింది. భవనం తాళాలు వాచ్మెన్ దగ్గర ఉండటమే అనుమానాస్పదంగా మారింది. మావోయిస్టులు అద్దె పేరిట వాచ్మెన్ ను ఒప్పించారా లేక బెదిరించి బస ఏర్పరచుకున్నారా అన్న కోణాల్లో విచారణ జరుగుతోంది. మొత్తం భవనాన్ని ఖాళీ చేయించి దర్యాప్తు వేగవంతం చేశారు. ఈ ఘటనపై కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మాట్లాడుతూ, ఖచ్చితమైన సమాచారంతో సోదాలు నిర్వహించాం. ఉన్నతాధికారుల నుంచి వచ్చిన సమాచారం మేరకు ఇతర ప్రాంతాల్లోనూ తనిఖీలు చేయిస్తున్నట్లు తెలిసింది. పది రోజుల క్రితం కూలి పనుల కోసం అంటూ మావోయిస్టులు సానుభూతి పరులు ఇక్కడికి వచ్చినట్లు భావిస్తున్నారు. అరెస్ట్ అయిన వారంతా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన వారే ఎక్కువ మంది ఉన్నట్లు తెలిసింది. కొత్త ఆటో నగర్ లో వివిధ పనుల కోసం వచ్చే వారిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులతో పాటు ఇతర రాష్ట్రాల వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన మావోయిస్టుల గురించి ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా వ్యవహరించి ఉంటారని భావిస్తున్నారు. ఇదే అదనుగా మావోయిస్టులు రిక్కీ చేసి ఉండొచ్చనే అనుమానంతో ఆ దిశగా దర్యాప్తు జరుపుతున్నట్లు తెలిసింది అని ఆయన పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.